ముందుగా మన జగద్గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, అమ్మ స్వర్ణమాల పత్రి మేడంకి పాదాభివందనాలు. ఇక్కడికి వచ్చిన ఆత్మ బంధువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. నేను గత 13 సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాను. ఎన్నో అనారోగ్యాలను పోగొట్టుకొని ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నాను. అప్పటి నుంచి ధ్యాన ప్రచారం, శాకాహార ర్యాలీలు అన్నీ చేస్తున్నాము. 2020లో లాక్డౌన్ వచ్చినప్పుడు పత్రి సార్ అన్నారు, మనం ఇంకా తిరిగి ఇన్ని రోజులు కుమారస్వామిలాగా తిరిగాము, ఇప్పుడు వినాయకుడిలాగా ఒకే దగ్గర కూర్చొని వర్క్ చేయొచ్చు అని అన్నారు. అంటే నాకు అప్పుడు అర్థం కాలేదు. తర్వాత ఇప్పుడు మన పిఎంసి ద్వారా ఎంతోమంది రోజుకి అక్కడ హైదరాబాద్లో ధ్యాన జగత్ ఆఫీస్లో అన్నయ్య వాళ్ళ ఇంట్లో సెంటర్ ఉంటుంది. ఎంతోమంది రోజుకు ఒకరు ఇద్దరు పిఎంసి చూసి అడ్రస్ వెతుక్కుంటూ వస్తారనమాట. అంటే మనం ఇంట్లో ఉండే ఒక పిఎంసికి సపోర్ట్ చేస్తే శాకాహారం గురించి వెళ్తుంది, ధ్యానం గురించి వెళ్తుంది, పిరమిడ్ శక్తి గురించి వెళ్తుంది. అలాగే మన గురువు గారి జ్ఞానం కూడా ప్రపంచమంతా అందించిన వాళ్ళం అవుతాం. ఒక ర్యాలీ చేస్తే ఒక ఊరు వరకే చేయగలము, ఒక క్లాస్ పెడితే ఆ ఏరియా వరకే వెళ్తుంది. కానీ పిఎంసిని సపోర్ట్ చేస్తే ప్రపంచమంతా ఇవన్నీ వెళ్ళిపోతాయి. అందుకే ప్రతి ఒక్కరము పిఎంసికి సపోర్ట్ చేసి పత్రి సారు అందించిన ఈ జ్ఞానాన్ని అందరికీ, మనం ఒక్కరమే కాకుండా అందరికీ ఈ జ్ఞానాన్ని అందిస్తూ అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ప్రతి ఒక్కరము పిఎంసికి సపోర్ట్ చేద్దాం. నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు thank you, thank you.